పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ గ్రామాల అభివృద్ధిని పట్టించుకోలేదన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఖమ్మం రూరల్ మండలం దానవాయిగూడెంలో పర్యటించిన మంత్రి లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు అందించారు. తమది పేదల ప్రభుత్వం అన్నారు. ఇళ్లు రోడ్లు నిర్మించే బాధ్యత తనదే అని తెలిపారు. గత ప్రభుత్వంలాగా నాలుగిళ్లు చూపించి మాయమాటలు చెప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు మంత్రి పొంగులేటి.
అర్హులైన ప్రతి పేదవాడికి నిస్వార్థంగా ఏ కమిషను ఎవరికి మీరు రూపాయి ఇవ్వకుండా ఉండే విధంగా అర్హులైన మిగతా నా ఆడబిడ్డలకు కూడా ఇస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా. మీరేమీ రద్దీ పడద్దు, టెన్షన్ పడద్దు. ఆనాటి పది సంవత్సరాల్లో ఏదో నాలుగు ఇళ్ళు చూపించి ఇటువంటి మీకు ఇస్తానని మాయమాటలు చెప్పే ప్రభుత్వం కాదు ఇది. ఇస్తాను అన్న ప్రతి కార్యక్రమాన్ని ఒకరోజు వెనక ముందు కావచ్చు, తప్పకుండా ఇచ్చి తీరుద్ది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం. పేదోడి కష్టం తెలిసిన ప్రభుత్వం, పేదోడి బాధ తెలిసిన ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం కాబట్టి ఇళ్ళు కానీ అదే రకంగా రోడ్లు కానీ వేసే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే.